గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం బనిగి సాహెబ్పేట నందు నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతి బాపుల బాలికల నూతన పాఠశాలను ప్రారంభించిన శ్రీ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
బాగున్నారా? బాగున్నా, బాగున్నా. బిల్డింగ్ అన్నీ బ్రహ్మాండంగా చేశారు కదా. ఎవరు గవర్నమెంట్ ఇదే? ముఖ్యమంత్రి ఎవరా? మీ మంత్రి ఎవరా? విద్యాశాఖ మంత్రి ఎవరా? ఉప ముఖ్యమంత్రి ఎవరా? ఇద్దరు గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి మోడీ గారిని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? కాంప్రమైజ్ బ్రహ్మాండం చేశారు. అదే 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 అదే. అప్పుడు కూడా నేను నేను లేదు, నేను మార్కెటింగ్ వేరే చేసాం స్వామి.
చెప్పు, ఎన్నో ఎన్నో చెప్పు.
యాక్చువల్గా రేపు వెళ్ళిపోవచ్చు.
చేస్తూ ఉంటా. అతను తిరుపతిలో కూడా వదలను, నేను తిరుపతిలో కూడా రోజు ఫోన్ చేసేవాడిని, అన్ని ఇప్పించాడు నాకు. అలాగే బీసీ, ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. నేను ఓడిపోయినప్పుడు కూడా ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో చాలా మంది తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి సీట్లు ఇప్పించండి సార్ అంటే శివాతో మాట్లాడి ఇప్పించారు. ఎందుకంటే అటువంటి శివాకి. అట్లాగే ఈరోజు ఇప్పుడే శివ చెప్పాడు తాజ్మహల్ అని. ఈ బిల్డింగ్ కట్టినటువంటి నా మిత్రుడు మా ధనంజయ, అలాగే నా చిన్ననాటి మిత్రుడు మా సిద్ధారెడ్డి, ఆయన రాడు, అంతా వెనకాలే ఉంటాడు మా సిద్ధారెడ్డికి, అలాగే మా తమ్ముడు ఫ్రెండ్ మా సేగు సీనుకి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలు రాష్ట్ర నాయకులు భాస్కర్ రెడ్డి గారికి, మా జిల్లా అధికార ప్రతినిధి పిల్లి చెంచురామయ్య గారికి, మా రహీంకి, జహంగీర్కి, మా క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు మా ఇజ్రాయెల్ కుమార్ గారికి, అలాగే గూడూరు అభివృద్ధిని కోరుకుంటూ నాకు సలహాలు ఇస్తున్నటువంటి నా మిత్రుడు మా మీరారెడ్డి గారికి, అలాగే అమ్మ క్షమించాలమ్మా కౌన్సిలర్ గారు, మేమే కూర్చున్నాం ఈ స్థానంలో, మా అలీ భాషకి వాళ్ళ భార్య గారికి, అలాగే మా కృష్ణన్న గారికి, అలాగే మా చంద్రమౌళి గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా మెంబర్ మా పెంచలయ్య గారికి, అలాగే పెద్దలు మా నాయకులు పెద్దలు అన్న నరసింహనాయుడు గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ జిల్లా మెంబర్ అరవ పార్వతయ్య గారికి, అలాగే మా ఎల్సీ శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మిగిలినటువంటి మా ప్రహ్లాదు, అలాగే మా బల్లూరు నాయకుడు వినయరెడ్డి గారు, ఇక్కడ వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులకి, టీచర్స్కి, పిల్లలకి అందరూ కూడా పెద్దలకి నమస్కారం, పిల్లలకి ఆశీర్వాదం. చాలా సంతోషం. ఎందువల్లంటే నేను కూడా ఊహించలే మా ధనంజయ వాళ్ళ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ విధంగా కడతారని చెప్పి. నేను మామూలు ఏమో వచ్చేస్తారు, ఇక్కడ చూస్తే అన్ని బాత్రూమ్స్ కూడా దాదాపు ముప్పై నాలుగు బాత్రూమ్స్ కట్టాడు. ఎందుకంటే చాలా హాస్టల్స్లో అది చాలా ముఖ్యం, బాత్రూమ్స్ అనేది చాలా ముఖ్యం. బ్రహ్మాండంగా కట్టాడు. అలాగే బిడ్డలు బుడ్లు ఆరేసుకున్న దానికి కూడా స్టాండ్ కట్టారు. అట్లాగే బిడ్డలు చెప్పులు పెట్టుకున్న దానికి కూడా బ్రహ్మాండమైన స్టాండ్ ఏర్పాటు చేశారు. అడిగితే ధనంజయ ఎట్ట కట్టావా అంటే మా ప్రిన్సిపాల్ మేడం గారు చెప్పారు, సునీల్ కట్టారని చెప్పి చెప్పాడు. సంతోషం. ధనంజయకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధనంజయ చెప్పాడు, మా ఇంట్లో ఆడబిడ్డలు లేరు, ఈ బిడ్డలే మా బిడ్డలుగా భావిస్తున్నాను కాబట్టి ఈ విధంగా కట్టానని చెప్పారు. సంతోషం ధనంజయ, నీకు మేమంతా రుణపడి ఉన్నాం. ఎందువల్లంటే ఈ స్కూల్కి స్థలం లేనప్పుడు ముందుగా మా రహీంకి, మా చెంచురామయ్యకి, ఇజ్రాయెల్కి చెప్పారు, అయ్యా వద్దగా స్కూల్ వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి, బీసీ హాస్టల్ సంబంధించిన స్కూలు, ఇక్కడ నుంచి పోవాలంటే చాలా ఇబ్బంది, ఇక్కడ నుండి మారిపోతే ఖచ్చితంగా మీరు స్థలం చూడమంటే అక్కడ కోటిపాలెంలో మొత్తం చూశారు, మూడు స్థలాలు చూశారు. అయితే అది నచ్చల. చివరికి ఇక్కడ ఈ స్థలం మా ధనంజయ సంబంధించిన స్థలం నచ్చింది కాబట్టి ఇక్కడే పెట్టాం. ముందు ఏంటంటే అనుకున్నాం మేము కూడా, అలీ బాషా కూడా చెప్పాం, అల్లీ జాగ్రత్త అల్లి అంటే నేను చూసుకుంటాను అలీ బాషా, అలీ బాషా గారి మిస్సెస్ ఇద్దరు కూడా మేము ఉంటాము, ఆడబిడ్డలకు భద్రతగా మేము ఉంటాం, ఇక్కడ ఇబ్బంది ఏం లేదని చెప్పి. అలాగే పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలపాలి, ఎందుకంటే ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా వచ్చి బీటు సంతకం పెట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం కూడా చేసినందుకు మా వన్ టౌన్ ఎస్ఐ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఎందువల్లంటే ఒక స్కూల్ పోతే రావడం ఎంత కష్టమో ఆలోచించుకోండి అమ్మా. బీసీ స్కూల్ దాదాపు ఇది తొమ్మిది వందల అరవై మందితో యాక్చువల్గా ఈ స్కూల్ శాంక్షన్ అడ్మిషన్స్. ఆ రోజు పెద్దలు నారాయణరావు గారు ప్రోత్సాహం ఎంతో ఉంది, కానీ మా అమ్మాయి అంజనమ్మ అమ్మాయి ఇంట్రెస్ట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. అమ్మాయికి మీరందరూ కూడా రుణపడి ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ పనిచేసే స్టాఫ్ కూడా ఆ అమ్మాయికి రుణపడాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయి లేకపోతే ఈ స్కూల్ లేదు. ఎందుకంటే మాతో కోఆర్డినేషన్ చేసుకుని శివాతో వచ్చి ఆ అమ్మాయి పట్టుదలే నాకు నచ్చింది, అందుకే నేను కూడా గట్టిగా ప్రయత్నం చేశానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ఇంత పెద్ద స్కూల్ పెట్టడం, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎందుకు చెప్తామంటే ధైర్యంగా అమ్మ, బీసీ అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి నందమూరి తారక రామారావుకి ఇష్టం అమ్మ. గతంలో కూడా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది నందమూరి తారక రామారావు, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి. అంతకుముందు ఎవరు ఆలోచించాల పేద బిడ్డల విషయంలో. ఆలోచించిన ప్రభుత్వం అప్పట్లో అన్న నందమూరి తారక రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మీ అందరి అభిమాన విద్యాశాఖ మంత్రి మంత్రి నారా లోకేష్ గారు అని చెప్పేదానికి గర్వంగా ఉంది మా అందరికి కూడా. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు అందరికీ మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద పదిహేను పదిహేను వేలు వేస్తున్నాడు బిడ్డ మందికి. గతంలో ఒకరికి ఇద్దరు చచ్చిపోయినారు, ఆ రెండు ఒక సంవత్సరం కూడా డబ్బులు లేదు గతంలో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా చెప్పిన ప్రకారం మాట ప్రకారం మీకు మీ తల్లిదండ్రుల బిడ్డలకి ఎంతమంది బిడ్డలుంటే అన్ని పదిహేను వేలు వేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరన్నా ఏదైనా పని చేసినప్పుడు గుర్తు పెట్టుకోవాలి మనం. అది గుర్తు లేకుండా ఎలక్షన్ అప్పుడు ఎన్ని మర్చిపోయి అక్కడ ప్రలోభాలు పొంది ఓట్లు వేస్తే మళ్ళీ అభివృద్ధి జరగదు. గత ఐదు సంవత్సరాల్లో మీరు తెలుగుదేశం గవర్నమెంట్ పోగొట్టుకున్నారు.
తర్వాత ఏమైంది, ఉదాహరణకు మీ విషయం చెప్తా. మీ స్కూల్ చేసుకుని గూడూరులో పెట్టారు. గూడూరులో ఏమైంది, చక్కమైనటువంటి బిల్డింగ్ లేదు, క్లాస్ రూమ్ లేదు. అలాగే పాపం మీ హెడ్ మాస్టర్ని బ్లాక్ మెయిలింగ్, వాచ్మెన్ వచ్చి బ్లాక్ మెయిలింగ్ చేసి ఆ అమ్మాయిపై రౌడీజం చేసే పరిస్థితి. ఆ అమ్మాయి చేయలేకపోతే ఏడుపు చూసి దగ్గరకు వచ్చి. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రావడం మీకు బ్రహ్మాండమైనటువంటి స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేశాం. అట్లాగే మీకు తెలుసో తెలియదమ్మా, మీ బీసీ హాస్టల్ కోసం ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజ్ వెనకాల పది ఎకరాల స్థలం కూడా ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నాం మేము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బాధ్యత, ఎక్కడ బీసీ స్కూల్స్ ఉన్నా ఖచ్చితంగా అక్కడికి ఎమ్మెల్యేకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మాకు. మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి చూడండి, బిడ్డలు ఏ విధంగా ఉన్నారు, ఎటు చదువుతున్నారు, వాళ్ళకి భోజనాలు సక్రమంగా ఉన్నాయా లేదా, వాళ్ళ పట్ల టీచర్స్ ఏ విధంగా నడుచుకుంటున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, అన్నీ కూడా మమ్మల్ని వెళ్ళి విచారించమని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సబితమ్మ కూడా చెప్పిందని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చదువు చదువు లేకపోతే మన పరిస్థితి అన్యాయం అమ్మా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కావచ్చు, అలాగే ఓసీల్లో కూడా పేదవాళ్ళు కావచ్చు, ఈరోజు చదువుతున్నారంటే ఆ మహానుభావుడు దయ. ఆ మహానుభావుడు లేకపోతే ఈరోజు మనం చదివే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. చదువు లేకపోతే విలువ మనకు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎవరిని లెక్క చేయరు. ఎందుకంటే ఇక్కడ హాస్టల్లో చేరామంటే మనందరం కూడా పేద బిడ్డలమే, మనమే కోటేశ్వరులు బిడ్డలం కాదు. మన అమ్మ నాన్న కష్టపడి మిమ్మల్ని ఇక్కడ చేర్పించి చదివిస్తున్నారు. ఇళ్ళ కాడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో కూడా ఆలోచించుకోండి. వాళ్ళ ఇబ్బందులు తీర్చాలంటే మీరు చదివి ఈ సమాజంలో మంచి ఉద్యోగాలు చేసుకొని, ఇదో మా అమ్మ నాన్న మమ్మల్ని కష్టపడి చదివించారు, ఇదో మేము ఈ స్థాయికి వచ్చామని ఒకరు చెప్పే విధంగా ఉండాలి. దానికి ఉదాహరణ మా బల్లవరంలో జనని అనే ఒక బిడ్డ మెడిసిన్ సీట్ కొట్టిందమ్మా. మొత్తం మూడు వేల చిల్లర ర్యాంక్ వచ్చింది మొత్తం ఇండియా లెవెల్లో. గవర్నమెంట్ స్కూల్లో ఆ బిడ్డకి మెడిసిన్ మొన్నే జాయిన్ అయింది. ఆ బిడ్డకి మా వినయరెడ్డి గారు బల్లూరులో చాలా సహాయం కూడా చేసినందుకు కూడా వినయరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కావూరులో కూడా ఈరోజు స్పందించి మేము కూడా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పినందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అలా చదివే బిడ్డను ప్రోత్సహిస్తే మిగిలిన బిడ్డలు కూడా బ్రహ్మాండం చదువుతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చదువు విషయంలో నేను కూడా చెప్తున్నా, నా దగ్గరికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను. అంతా సహాయం చేయలేకపోయినా ఎంతో కొంత సహాయం చేస్తాను. అట్లా సహాయం చేస్తున్నాను కాబట్టి ఈరోజు నా బిడ్డ కూడా ఆ నేను చేసిన సహాయం పొందినటువంటి తల్లిదండ్రుల దయ వల్ల ఈరోజు నా బిడ్డ కూడా చదువుకుంటాడని చెప్పి గర్వంగా చెప్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, వేదిక అందరికీ కూడా, మీరు ఒక బిడ్డ సహాయం చేస్తే అది మనకు ఆశీర్వాదం. ఆ బిడ్డ చదివి మంచి స్థాయిలో ఉంటే ఖచ్చితంగా మీ గురించి చెప్పుకుంటారు. ఈరోజు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఈరోజు ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగం రాశాడు, మేధావి, ప్రపంచ మేధావి ఆయన. ఈరోజు కూడా చెప్పుకుంటున్నాం ఆయన్ని. అట్లాగే ఆయన గురువు జ్యోతిరావు పూలే గారి గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? అటువంటి అంబేద్కర్ గారికి గురువు ఆ రోజులోనే ఆ రోజు ఆయన ఉన్నాడు కాబట్టి చెప్తున్నాం. అలాగే మొదటి టీచర్ అమ్మ జ్యోతిరావు పూలే గారి భార్య గారు, ఆ పేరు సావిత్రిబాయి పూలే. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళందరూ ఆ రోజు ముందు వచ్చారు కాబట్టి చెప్పుకుని చరిత్రలో మిగిలిపోయినారు. అట్లా మీరు కూడా చరిత్ర సృష్టించాలి తల్లి. ఈరోజు ఆడవాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదమ్మా, మీరు అనుకుంటే ఏమన్నా సాధిస్తారు. ప్రతి రంగంలో ఉన్నారు మీరు ఈరోజు. ఎందుకని చెప్తున్నానంటే ఆడవాళ్ళు నిజంగా అనుకుంటే సాధించలేదంటూ ఏముండదు తల్లిదారు. అది నాకు తెలుసు. మా ధనంజయ చెప్పినట్టు నాకు కూడా ఆడబిడ్డలు లేరు. అందుకని ఆడబిడ్డ అంటే నాకు కూడా ప్రేమ. ఎందుకంటే ఆడబిడ్డ అంటే ఈరోజు తల్లిదండ్రులు చూసి ఆడబిడ్డలే, మగవాళ్ళు చూసే పరిస్థితి లేదు. ఈరోజు ముసలి వయసులో తల్లిదండ్రులు చూస్తున్నారంటే కేవలం ఆడబిడ్డలే, మగవాళ్ళకి అంత ప్రేమ ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మీకు అందరికీ ఒక ఎమ్మెల్యే కాదు తల్లి, మీ అన్నగాను మీ అంకులుగాను చెప్తున్నా.